ధర్మ సమాజ్ పార్టీ ప్రెస్ మీట్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, పత్రికా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి ఆదేశానుసారం తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఆరు గ్యారెంటీలు ఇస్తాం మేము అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఆరు గ్యారెంటీలు కాదు, మాకు ఐదు గ్యారెంటీలు కావాలి, మాకు ఐదు గ్యారెంటీలు కావాలి అని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విన్నవిస్తా ఉన్నాం. ఏంటి ఐదు గ్యారెంటీలు అంటే, తెలంగాణలో విద్యని కొనుక్కోవడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో చదువుకోవడం కాదు, చదువు కొనడం జరుగుతుంది. విద్య కార్పొరేట్ చేసేసారు కంప్లీట్గా. అంటే ఒక సామాన్యుడు తన బిడ్డని చదివించుకోలేనటువంటి దుస్థితి తీసుకొచ్చారు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో. దాదాపు డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో చదువుని కొనుక్కునే దుస్థితి వచ్చింది. ఈరోజు చదువుని కొనుక్కుంటున్నామంటే మన ఒక సామాన్యుడు తన పిల్లలకి చదివించేటువంటి పరిస్థితి లేక, ఒక గవర్నమెంట్ స్కూల్ బాగులేక, ఆ గవర్నమెంట్ స్కూల్లో ఎడ్యుకేషన్ సరిగా అందక పిల్లలకి చదివించేటువంటి పరిస్థితి, కార్పొరేట్ కార్పొరేట్లో చదివించేటువంటి పరిస్థితి లేక ఒక విద్యా వ్యవస్థనే నాశనం చేస్తున్నటువంటి పరిస్థితి తెలంగాణలో ఉంది. కాబట్టి తెలంగాణ గవర్నమెంట్ అర్జెంటుగా విద్యని మొత్తం ఉచిత విద్యని, ఒకే రకమైనటువంటి విద్యనివ్వాలి. ఒకవేళ మీరు కార్పొరేట్ విద్యనే ఇస్తే, కార్పొరేట్ విద్యను మీరు ప్రోత్సహిస్తే ఒక సామాన్య కుటుంబంలో ఉన్నటువంటి పిల్లవానికి కూడా ప్రతి సంవత్సరం ఒక లక్ష రూపాయలు ఇవ్వండి. వాళ్ళు ఏ స్కూల్లో అయినా మా పిల్లలు చదువుతుంటారు, మా పిల్లలు చదువుకుంటేనే మా పిల్లల అభివృద్ధి, ఆ సామాన్య కుటుంబం బాగుపడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మాకు ఉచిత విద్యనివ్వండి. ఒకవేళ మీరు ఉచిత విద్యని సమానంగా ఇవ్వలేకపోతే సామాన్య కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి కూడా సంవత్సరానికి ఒక లక్ష రూపాయలు ఇవ్వండి అని చెప్పి ధర్మ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది ఈరోజు. అదేవిధంగా వైద్యం, ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో పోతే ఏ హాస్పిటల్లో కూడా గ్రామ స్థాయి దాకా చిన్న చిన్న హాస్పిటల్స్ ఉన్నాయి, జిల్లా కేంద్రాల్లో హాస్పిటల్స్ ఉన్నాయి, ఏరియా హాస్పిటల్స్ ఉన్నాయి. ఏ హాస్పిటల్ కన్నా వెళ్ళండి, ధర్మ సమాజ్ పార్టీ గత రెండు నెలలుగా అన్ని హాస్పిటల్స్ని విజిట్ చేయడం జరిగింది దాదాపుగా. కానీ ఏ హాస్పిటల్ పోయినా ఒక్క హాస్పిటల్లో మెడిసిన్ సరిగ్గా అందుబాటులో లేదు, ఒక్క హాస్పిటల్లో మెడిసిన్ సరిగ్గా అందుబాటులో లేదు. అవసరమైతే కొన్ని హాస్పిటల్లో డాక్టర్స్ టైంకి వచ్చిన దాఖలాలు లేవు. ఆ వచ్చినా కూడా పేషెంట్లు ఆ దవాఖానకు వచ్చి గోళీలు ఇయ్యరు, మందులు ఇయ్యరు, చూస్తారు సరిగ్గా లేనప్పుడు ఏమిటికి హాస్పిటల్కి పోయేది అని చెప్పి ఆ గవర్నమెంట్ దవాఖానాలకు పోయేటువంటి, అసలు గవర్నమెంట్ దవాఖాన ఒక గ్రామంలో ఉందన్న విషయం తెలియకుండా ఉంటున్నారు. అసలు విచిత్రమే.
అసలు ఒక ఊర్లో గవర్నమెంట్ దవాఖాన ఉంటే ఆ గవర్నమెంట్ దవాఖాన ఏమైనా బుడ్డ పిల్లలకు మూడు నెలలకు సూదిస్తే ఆ సూదిస్తందుకుందని అనుకుంటారు తప్ప జనాలందరినీ చూస్తందుకు ఆ గవర్నమెంట్ దవాఖాన ఉందన్న విషయం కూడా ఊళ్ళో జనాలకు తెలియనటువంటి పరిస్థితి. అంటే మరి ఈ ప్రభుత్వాలు దాదాపుగా అగ్రకుల ప్రభుత్వాలు సామాన్యునికి విద్యని దూరం చేసినాయి, వైద్యాన్ని దూరం చేసినాయి. ఏదన్నా చిన్న అనారోగ్య సమస్య వస్తే ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్ళాల్సి వస్తే ఉన్నటువంటి ఆ తను చేసినటువంటి కష్టాన్ని ఉన్నటువంటి గుంటో అరగుంటో అమ్ముకొని తీసుకుపోయి ఆ కార్పొరేట్ పోసి రావాల్సి వస్తుంది. చిన్న అనారోగ్య సమస్య వస్తే తన కుటుంబ జీవన వ్యవస్థనే హస్తగతం అయిపోతుంది, అన్యాయం అయిపోతుంది. కాబట్టి ఒక మంచి వైద్యాన్ని, ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ప్రతి మండలంలో నిర్మించాలి అని చెప్పి ధర్మ సమాజ్ పార్టీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఉపాధి ఉపాధి ఇప్పటిదాకా మన మిత్రులు మాట్లాడుతూ చెప్పినట్టుగా డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు కంప్లీట్ చేసిన వాళ్ళకే ఉద్యోగాలు లేవు. కానీ అదే ఇతర దేశాల్లో ఏ విధంగా అసలు ఒక ప్రభుత్వం ఒక సామాన్యుని దాకా ఏ విధంగా పని కల్పిస్తారు అంటే, ఒక మహిళ మహిళలందరినీ ఒక గ్రామంలో ఉంటే ఆ మహిళలందరినీ గ్రూపులుగా కట్టి చైనా లాంటి దేశాల్లో, వేరే ఇతర దేశాల్లో ఏ విధంగా ఉంటుందంటే ఆ కంపెనీలో ఒక వస్తువు, ఏదైనా వస్తువు టీవీ కావచ్చు, ఫ్రిడ్జ్ కావచ్చు, లేకపోతే ఇంకా ఏ ఇతర వస్తువు అయినా ఒక వస్తువును తయారు చేయాలంటే పూర్తిగా ఒక కంపెనీలో తయారై మన దేశానికి వస్తుంటాయి. కానీ చైనా, అమెరికా లాంటి దేశాల్లో ఏ విధంగా ఉంటుందంటే సామాన్య చదువుకోని పేద ప్రజలకి, ఆ మహిళలకి శిక్షణ ఇస్తారు. ఆ స్పేర్ పార్ట్స్ అన్ని కంపెనీలో తయారై ఆ వస్తే ఆ స్పేర్ పార్ట్ని వస్తువుగా తయారు చేస్తారు, ఫ్రిడ్జ్లుగా తయారు చేస్తారు, టీవీలుగా తయారు చేస్తారు, కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, ఎలక్ట్రానిక్ వస్తువులు అన్నింటినీ స్పేర్ పార్ట్స్ వచ్చి ఆ మహిళల దగ్గర సంఘాలుగా ఏర్పడ్డ మహిళా సంఘాలకు ఇస్తే వాళ్ళు వస్తువులుగా తయారు చేస్తారు. మరి అలాంటి పని చేసి వాళ్ళు ఒక రోజుకు రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు ఒక సాధారణ మహిళ సంపాదిస్తూ ఉన్నది ఇంటి ముంగడ కూర్చొని. మరి అలాంటి పనిని మనకు మన దగ్గర కూడా అలాంటి పనిని ప్రతి మనిషికి ఉపాధిని కల్పించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి కాదా? భారత రాజ్యాంగం ప్రకారం విద్య, వైద్యం, ఉపాధి ప్రతి సామాన్యుడికి, ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి అందించాల్సినటువంటి బాధ్యత ఉంది అని చెప్పి భారత రాజ్యాంగం చెప్తున్నప్పటికీ మీరెందుకు విద్యని, వైద్యాన్ని, ఉపాధిని నిర్లక్ష్యం చేస్తా ఉన్నారని చెప్పి మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇప్పటికీ ఇల్లు లేనటువంటి వాళ్ళు ఉండడానికి కారణం ఎవరు అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ప్రతి సామాన్యుడికి ఇల్లు లేనటువంటి ప్రతి కుటుంబానికి ఇల్లు కట్టించి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాన్ని భారత రాజ్యాంగం చెప్తుంది కదా, మీరు ఎందుకు చేయట్లేదు అని చెప్పి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా భూమి, అసలు ఒక సామాన్యుడు బతకాలంటే ఇలా మనం బాగా ఆలోచిస్తే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తున్నది. అసలు ఒక సామాన్యుడికి ఏ విధమైనటువంటి పని లేదు. కనీసం తనకు ఎకరమో రెండు ఎకరాల భూమి ఉంటే ఆ భూమిలో పంట పండించుకుని ఆ పండించుకున్నటువంటి పంటను కూడా తెచ్చి ఇంట్లో వేసుకొని తినేటువంటి పరిస్థితి లేదు. భూమి లేనటువంటి వాళ్ళ సంఖ్య విపరీతంగా ఉంది. కేవలం ఈ తెలంగాణలో రాష్ట్రంలో మన దేశంలో పది శాతం ఉన్నటువంటి జనాల దగ్గరనే సంపద మొత్తం తొంభై శాతం ఉన్నది. తొంభై శాతం ప్రజల దగ్గర పది శాతం సంపదనే ఉన్నది. మరి సామాన్యుడు కనీసం పని చేసుకోవడానికి కూడా అవకాశం లేదు. పండించుకొని తినడానికి కూడా పండించుకొని తినడానికి కూడా ఎకరం భూమి లేనటువంటి కుటుంబాలు వందల వేల సంఖ్యలో ప్రతి గ్రామంలో ఉన్నాయి, మండలంలో ఉన్నాయి. అంటే ప్రతి వ్యక్తికి భూమి ఇవ్వండి. మీరు కార్పొరేట్ కంపెనీలకు వందల ఎకరాలు, వేల ఎకరాలు మీరు ఉత్తగానే రూపాయికి రెండు రూపాయలకు రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చినటువంటి చరిత్ర ఉంది కదా. మరి ఒక సామాన్యుడికి ఒక రెండు ఎకరాల భూమి, ఎకరం భూమి ఇవ్వలేరా? కాబట్టి ప్రతి భూమి లేనటువంటి ప్రతి సామాన్య కుటుంబానికి భూమి ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి కాదా అని చెప్పి ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు ప్రతి సామాన్యుడికి, ప్రతి ఒక్క కుటుంబానికి అందించాల్సినటువంటి బాధ్యత భారత రాజ్యాంగం ప్రకారం అందించాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలదే. కాబట్టి ఈ ధర్మ సమాజ్ పార్టీ ద్వారా ఈరోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు ప్రతి కుటుంబానికి ఇవ్వండి. లేదంటే ధర్మ సమాజ్ పార్టీ ధర్మయుద్ధం చేయబోతా ఉంది. రేపు సోమవారం పద్దెనిమిదో తారీఖు మేము యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. మా అధినాయకులు విశారదన్ మహారాజ్ గారు తెలియజేసిన ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో, అన్ని మండలాలలో మేము ఎంఆర్ఓలకు, కలెక్టర్లకు రిప్రజెంటేషన్ ఇస్తా ఉన్నాం. అదేవిధంగా స్టేట్ చీఫ్ సెక్రటరీ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వబోతా ఉన్నాం. స్టేట్ చీఫ్ సెక్రటరీ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత మీరు కనుక ఒక వన్ వీక్ లో కనుక ఈ సమస్యలన్నిటి పట్ల మీరు ఒక ఒక రాతపూర్వకమైనటువంటి హామీని కనుక ఇవ్వకపోతే రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో ఒక భారీ ఎత్తున ధర్మయుద్ధం చేయబోతా ఉన్నాం ప్రజల తరఫున. విద్య, పిల్లలు చదువుకోవడానికి కావాల్సినటువంటి విద్యని కార్పొరేటైజ్ చేసి మీరు కోట్లాస్తున్న వాళ్ళు చదువుకున్నటువంటి స్కూళ్ళు, ఇంద్రభవనం లాంటి స్కూల్స్ మీరు పిల్లలు చదివితే ఒక స్కూల్కి వెళ్తే పెచ్చలూసి కింద పడతాయి. ఒక స్కూల్కు పెయింటింగ్ ఉండదు, ఒక స్కూల్లో బెంచీలు ఉండవు, ఒక స్కూల్లో టీచర్ ఉండడు. అలాంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి గవర్నమెంట్ బల్లకి మా పిల్లల్ని తోలించాలనా? మా పిల్లల్ని నాణ్యమైనటువంటి వైద్యం కావాలి, చేతి నిండా పని కావాలి, మాకు ఇల్లు కావాలి, భూమి కావాలి అనేటువంటి ఐదు అంశాల మీద ఈ ఐదు గ్యారంటీలను ప్రభుత్వం వెంటనే ప్రకటించాలి. ఈ ఐదు గ్యారంటీలు మాకు ఇవ్వండి. మీ ఆరు గ్యారంటీలు, పదహారు గ్యారంటీలు, మీ ఉచిత బస్సులు మాకు ఏ అవసరం లేవు. మాకు మాత్రం ఈ ఐదు గ్యారంటీలను మాకు ఖచ్చితంగా ఇవ్వండి అని చెప్పి మేము సామాజిక పోరాటాన్ని భారీ ఎత్తున చేయబోతా ఉన్నాం. రేపు పద్దెనిమిది తారీఖు నుంచి మా యొక్క రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత మీరు వన్ వీక్ లో కనుక స్పందించకపోతే తెలంగాణ రాష్ట్రం మొత్తం దిగ్ దిగ్బంధం చేయబోతా ఉన్నాం. యాదాద్రి భువనగిరి జిల్లాలో కూడా జిల్లా కమిటీ మేము కలెక్టర్ గారికి లెటర్ ఇస్తున్నాం. రాస్తారోకోలు, ధర్నాలు భారీ ఎత్తున మేము చేయబోతా ఉన్నాం. మీరు కనుక తొందరగా స్పందించాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, రాబోయేటువంటి సమస్యలన్నింటినీ ముందే మీరు గమనించి ఈ అంశాల పట్ల మీరు స్పందించాలని గవర్నమెంట్కి తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా మనం మనం ఈ ఉద్యమంలో పాల్గొంటే మనకు విద్య కావాలని మనం పోరాటం మొదలు పెడితే మన పిల్లలకు చదువు వస్తుంది. మనకు వైద్యం కావాలని మనందరం పోరాటంలో పాల్గొనాలి. ప్రతి తల్లి, గ్రామంలో ఉన్నటువంటి ప్రతి తల్లి, ప్రతి అన్న, ప్రతి తమ్ముడు, ప్రతి ఒక్కరూ ఈ ఉద్యమంలో పాల్గొంటే మనకు నాణ్యమైనటువంటి వైద్యం అందుతుంది. ప్రతి ఒక్కరు కుటుంబాల నుంచి ప్రతి ఒక్క చెల్లి, ప్రతి ఒక్క తమ్ముడు ఈ ఉద్యమంలో పాల్గొంటే మనకు చేతి నిండా ఉపాధి కావాలని కొట్లాడదాం, మనకు ఉపాధి అందుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, భూమి లేనటువంటి కుటుంబాలకు మనం ఎకరం భూమి ఇవ్వాలని చెప్పి ప్రతి భూమి లేనటువంటి కుటుంబం ఈ ఉద్యమంలో పాల్గొంటే మనం భూమి కోసం కొట్లాడదాం. ప్రతి ఇల్లు లేనటువంటి ఒక సామాన్య కుటుంబం ఈ ఉద్యమంలో పాల్గొంటే మనం ఉద్యమం మనకు ఇల్లు కావాలని చెప్పి కొట్లాడదాం, భూమి కావాలని కొట్లాడదాం. మనం అందరం కలిసి కొట్లాడి మనకు కావాల్సినటువంటి న్యాయమైనటువంటి డిమాండ్ ఇది. న్యాయమైనటువంటి డిమాండ్ ఈ భారత రాజ్యాంగం చెప్తుంది ప్రతి కుటుంబానికి ఇవ్వమని. వీళ్ళు ఏదో వాళ్ళ ఇంటికి వెళ్ళి పైసలు తీసుకొచ్చి ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రతి సంవత్సరం తెలంగాణ రాష్ట్ర గవర్నమెంట్ కు మూడు లక్షల కోట్ల రూపాయలను మనం పన్నుల రూపంలో కడుతున్నాం. అందులో నుంచే మనకి ఇవన్నీ ఉచితంగా ఇవ్వాల్సినటువంటి బాధ్యతని భారత రాజ్యాంగం గుర్తిస్తున్నప్పటికీ, భారత రాజ్యాంగం తెలియజేస్తున్నప్పటికీ వీళ్ళ పబ్బం గడుపుకోవడం కోసం, వీళ్ళకు ఓట్ల రాజకీయం కోసం వీళ్ళు చేస్తా ఉన్నారు. వాళ్ళు సంక్షేమ పథకాలని ఏదో చిల్లర మెతుకులు, మనకు భిక్ష మెతుకులు వేసినట్టుగా చిల్లర చిల్లర వేసినట్టుగా అక్కడిక్కడ చిన్న చిన్న కార్యక్రమాలు, బస్సు ఫ్రీ అంటారు. బస్సు ఎక్కితే మా జీవితాలు మారుతాయా? కాబట్టి ఇలాంటివి కాదు, మాకు విలువైనటువంటి సామాజిక ప్రాథమిక హక్కులను మాకు ఖచ్చితంగా అమలు చేయాలని గవర్నమెంట్కి తెలియజేస్తా ఉన్నాం. మనందరం ఈ ఉద్యమంలో పాల్గొందాం. మనందరం ఈ ఉద్యమంలో పాల్గొని ఈ న్యాయమైన డిమాండ్లను మనం సాధించుకొని మనం ఉన్నతులుగా మనం మారాలంటే ఇవే మనం ముందటున్నటువంటి అంశాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి ఒక్కరి పోరాటంలో పాల్గొనాలని తెలియజేస్తూ ముగిస్తున్నా. వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
మాకు విద్య కావాలి, మాకు విద్య కావాలి, మాకు వైద్యం కావాలి, మాకు చేతి నిండా పని కావాలి, మాకు ఇల్లు కావాలి, మాకు భూమి కావాలి, మాకు భూమి కావాలి.
కావాలి, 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 కావాలి.
వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.